యాక్సెప్ట్ చేసింది.
అంటే సీక్రెట్ బ్యాలెట్ ఏం కాదు.
అక్కడ ముగ్గురు ఏది
సీక్రెట్ ఓటింగ్ ఏం కాదు.
సీక్రెట్ ఓటింగ్ కాదు, చూపించాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఓటింగ్ బాక్సులు వేయడం అనేది సీక్రెట్ అవుతుంది, కానీ ఏజెంట్కి చూపించుకోవడం అంతే.
ఖచ్చి ఓపెనే. ఏ అహా! అంటే ఏజెంట్ చూపిస్తే ఇంక ఓపెనే కదా! ఓపెన్ అయిపోయినట్టే కదా!
ఏజెంట్కి చూపించడం అనేది ఖాయం అని చెప్పేసి నేను ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడాను. మేము చూపించిన వేస్తామండి అని కూడా చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఈ విషయం ఒక న్యాయ నిపుణుడు చెప్పింది ఏంటంటే, ఇట్లాగా గతంలో గుజరాత్లో జరిగింది, ఇట్లాగే చూపించాక బీజేపీ ఓటు క్రాస్ ఓటు పడింది, వాళ్ళ మీద ఇద్దరి మీద అనర్హత వేటు వేస్తే వాళ్ళు సుప్రీంకోర్టు దాకా వెళ్తే కూడా సుప్రీంకోర్టు మేము ఇందులో ఇన్వాల్వ్ కామని చెప్పింది, అది ఫిరాయింపుల కిందకే వస్తుంది అని చెప్పేసింది.
హ్మ్. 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 హ్మ్.
అది ఓటు హక్కు ఏది హక్కు కిందకి రాదు, సీక్రెసీ కిందకి రాదు దీంట్లో అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
పార్టీ ఫిరాయింపుల కిందకే వస్తుందని చెప్పింది. పార్టీ ఫిరాయింపుల కింద చర్య తీసుకున్నారు వాళ్ళ మీద అనేసి చెప్పారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఉంది ఇక్కడ.
హ్మ్.
అందుకని అంత ఛాయిస్ ఉండదు.
హ్మ్.
కానీ ఏమన్నా కోర్టులకు వెళ్ళొచ్చు కదా వీళ్ళు, టోటల్ కౌంటింగ్ ఆపేయమని చెప్పి వెళ్ళొచ్చు కదా, వీళ్ళు లీగల్గా ఎక్స్పర్ట్లు కదా.
అవును. హ్మ్. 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 అవును.
ఆ రూట్లో చేస్తారని భయపడి ఏమన్నా అయి ఉండాలి.
తెలుగుదేశం పార్టీకి వచ్చే నష్టం ఏంటి దీనివల్ల? ఈయన్ని ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా ఆమోదించేసి నిజంగా రాజ్యసభ సీటు వాళ్ళకి ఎలాగా లెక్క ప్రకారం చూస్తే ఎలాగా వెళ్ళదు కదా! ఇంక వేరే ప్రయోజనం ఏముంది?
ఏం ఇప్పుడు కొండకి ఎంట్రీ కేసులు అవుతున్నారు, వస్తే కొండ పోతే ఎంట్రీ.
హ్మ్.
ఇప్పుడు మొన్న పాపం ఆవిడ ఐదు పైసలు డబ్బులు తీయలేదు, ఎవరు మన అనురాధ గారు.
హ్మ్. అనురాధ. హ్మ్. హ్మ్.
తను ఎంతో కాలం నుంచి పార్టీని నమ్ముకుంది, చివరికి ఓడిపోయే సీట్లు బీసీలకి ఎస్సీలకి ఇస్తారని ఆ రోజున కూడా అనుకున్నాం.
హ్మ్.
ఆవిడ అదృష్టం ఏంటంటే ఈ నలుగురు ఇటు అవుట్ వేయడం వల్ల ఆవిడ కొట్టేసింది.
అది ఆడికి అనుకోకుండా వచ్చింది అదృష్టం లాస్ట్‌లో.
అదే అదృష్టం.
హ్మ్.
ఆవిడకి ఎంతో కాలం నుంచి దురదృష్టం, నోటి దాకా వచ్చిన ముద్ద చాలాసార్లు పోయింది, మొన్నటిసారి అదృష్టం వరించింది.
అదే. అదే. హ్మ్.
అట్లాగే ఇప్పుడు కూడా ఏమన్నా ఎవడన్నా అదృష్టం.